పులివెందులలో ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సవిత. కడప అమీన్ పీర్ దర్గా ఉర్సు ఉత్సవాలకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆహ్వానం. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన అర్జీలపై కలెక్టర్ సమీక్ష. స్థానిక సంస్థల ఎన్నికలపై జిల్లా ఎస్పీ సమీక్ష. ప్రైవేట్ ఆసుపత్రులపై ఆరోగ్య శాఖ అధికారి తనిఖీలు. భూమాత రక్షణ కమిటీ జిల్లా స్థాయి సమావేశంలో కలెక్టర్ కీలక సూచనలు తదితర విశేషాలతో కూడిన వైఎస్ఆర్ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రాష్ట్ర ప్రభుత్వం ఆటో టాక్సీ డ్రైవర్లకు ఆర్థిక భరోసాను అందిస్తూ సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించడం అభినందనీయమని బీసీ సంక్షేమ శాఖ మంత్రి, కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత అన్నారు. ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమంలో భాగంగా వై.ఎస్.ఆర్ కడప జిల్లాలో పులివెందులలోని మినీ సెక్రటేరియట్ ప్రాంగణం నుంచి రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కడప అమీన్ పీర్ దర్గా ఉరుసు మహోత్సవాలకు రావాల్సిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఆహ్వానించారు. సీఎం చంద్రబాబును కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతి కేఎస్ఎస్ అరిఫుల్లా హుసేని కలిసి ఆహ్వానం అందించారు. జాతీయ స్థాయిలో పేరొందిన ఈ ఉరుసు మహోత్సవాలు వచ్చే నెల ఐదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు జరుగుతాయని, ఈ ఉర్సు మహోత్సవాలకు తప్పనిసరిగా హాజరు కావాలని ముఖ్యమంత్రిని కోరారు. మేనేజర్ ఉల్ఫా ఖాన్ తదితరులు ఉన్నారు. మరోవైపు కడపలో ఉర్సు ఉత్సవ కమిటీ సభ్యులతో డాక్టర్ చెరుకూరి శ్రీధర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి, దర్గా పీఠాధిపతులు, జిల్లా ఎస్పీ విశ్వనాథ్ తదితరులు మహోత్సవ పోస్టర్లను ఆవిష్కరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా స్వీకరించిన అర్జీలకు అర్జీదారులు సంతృప్తి చెందేలా నాణ్యమైన పరిష్కారం అందించాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ లోని పాత పీజీఆర్ఎస్ సమావేశ హాల్ నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు అర్జీల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరితో పాటు జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ హాజరై ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో స్వయంగా వెళ్లి క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్దిష్ట గడువులోపు తప్పనిసరిగా పరిశీలించాలన్నారు. అర్జీలు పెండింగ్ లేకుండా, రీఓపెన్ కాకుండా జాగ్రత్త వహించాలని అధికారులకు సూచించారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలను ప్రశాంతంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు ఇప్పటి నుండే తగిన ప్రణాళికలు రూపొందించాలని జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథన్ జిల్లా పోలీస్ అధికారులను ఆదేశించారు. Minor driving, drunk and drive, helmet లేకుండా డ్రైవింగ్ చేసే వారిపై ఎంవీ యాక్ట్ మేరకు కేసులు నమోదు చేయాలని సూచించారు. ప్రైవేట్ ఆసుపత్రులు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, అనుమతులు లేకుండా ప్రైవేట్ ఆసుపత్రులు నడపకూడదని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నాగరాజు తెలిపారు. కడప పట్టణంలోని శ్రీకృష్ణ డెంటల్, శ్రీ Sai nursing home తదితర ప్రైవేట్ ఆసుపత్రులను, రవితేజ డయాగ్నోస్టిక్ సెంటర్లను ఆయన తనిఖీ చేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో నిరంతరం విధుల్లో ఉండే పోలీసు అధికారులు, సిబ్బంది సేవలు వెలకట్టలేనివని జిల్లా రెండవ అదనపు న్యాయమూర్తి శ్రీమతి సత్యకుమారి కొనియాడారు. పోలీస్ పెరేడ్ మైదానంలో నిర్వహించిన స్మృతి పెరేడ్ కు జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తో పాటు రెండవ న్యాయమూర్తి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పోలీసు అమరుల స్తూపం వద్ద జిల్లా అదనపు న్యాయమూర్తితో పాటు ఎస్పీలు పుష్పగుచ్చాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి శ్రీ సత్యకుమారి మాట్లాడుతూ పోలీస్ యూనిఫామ్ కు సమాజంలో అత్యంత గౌరవం ఉందన్నారు. పోలీస్ శాఖలో విధులు సంక్లిష్టంగా ఉంటాయన్నారు. దేశానికి సైనికులు, పోలీస్ వ్యవస్థ రెండు కళ్ళు వంటివని, కళ్ళు బాగున్నప్పుడే సమాజం సురక్షితంగా ఉంటుందన్నారు. అక్టోబర్ ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు నగరంలోని స్పిరిట్ డిగ్రీ కళాశాలలో యువజనోత్సవాలను నిర్వహిస్తున్నట్లు స్టెప్ సీఈఓ జోయల్ విజయ్ కుమార్ తెలిపారు. ఈ ఉత్సవాలలో పలు అంశాల్లో పోటీలు జరుగుతాయన్నారు. పదహైదు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల యువతి యువకులు పోటీల్లో పాల్గొనేందుకు అర్హులన్నారు. కల్చరల్ విభాగానికి సంబంధించిన జానపద నృత్యం, జానపద గేయం, కవిత్వం, కథా రచన, పెయింటింగ్, డిక్లరేషన్, ఇన్ఫోసిస్ అండ్ మేళా ప్రదర్శన ఉంటుందని పేర్కొన్నారు. నవంబర్ నెల జిల్లా సమాచార లేఖలో మళ్ళీ కలుద్దాం. ప్రసారం vijayawada akashvani కేంద్రం. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, పీటీసీ, వైఎస్ఆర్ జిల్లా.